వద్దు, వద్దురా.
CM CM CM.
Divi's company వల్ల కొన్ని కొన్ని కోట్ల విలువైన అమ్ముడు పోయి రేవంత్ రెడ్డి మాకు త్రిబుల్ ఆర్ తెచ్చి మా ఊర్లో రైతులు వ్యవసాయం చేసుకునే భూములను పట్టపగల దోచుకున్నట్టుగా దోచుకొని రైతులు చిన్న సన్నకారు రైతులు అందరూ రోడ్డు మీద
ఒక ఫార్మా కంపెనీకి అమ్ముడు అయిన రాష్ట్ర ప్రభుత్వం, ఒక ఫార్మా కంపెనీకి అమ్ముడు అయింది రాష్ట్ర ప్రభుత్వం.
ఫార్మా కంపెనీ వల్ల కొన్ని కోట్ల రేవంత్ రెడ్డి సర్కారు ఎన్నో కోట్ల భూములు పక్కబెట్టి, ఎమ్మెల్యే ఎంపీల భూములను పక్కబెట్టి మా పేదల భూములు గుంజుకొని మా పేదల కడుపులు కొడుతున్నారు. దీనికి సరైన బుద్ధి కేసీఆర్ రేవంత్ రెడ్డి పాలకుల వల్ల ఎన్నో జరుగుతున్నాయి. ఇటువంటి వాళ్ళను నిరోధించే కూడా మాకు జరగవలసిన శాస్తి జరుగుతాయి. వచ్చే 3 ఏళ్లలో ఉంటది. రేవంత్ రెడ్డి సర్కారు దిగిపోక తప్పదని మేము రైతు సంఘాల హెచ్చరికగా మేము నిర్ణయిస్తున్నాం. ఎందుకంటే కొందరు ఎమ్మెల్యేలు
ఆ భూములు మేము ఇవ్వమని ఇలా తెగేసి హెచ్ఎండిఏ అధికారులకు చెప్పడం జరిగింది. భూమికి బదులు భూమి అన్న ఇవ్వాలి, లేని ఎడల బహిరంగ మార్కెట్లో ఉన్న రేట్ అన్న కట్టియాలి, కానీ మా భూముల జోలికి రావద్దు అప్పటి వరకు అనేది.
త్రిబుల్ ఆర్ బాధితులు ఏదైతే హెచ్ఎండి సంబంధించి కార్యాలయం ముందర రోడ్డు మీదకి ఎక్కి కూడా వాళ్ళు ధర్నా చేస్తున్నారు. వాళ్ళ కోపం కూడా కట్టెలు తెంచుకుందని మనం చెప్పుకోవచ్చు. పూర్తిగా ఆగ్రహంతో కూడా వాళ్ళంతా కూడా సీఎం డౌన్ డౌన్ అనే నినాదాలు కూడా చేస్తున్నారు. చాలామంది ఏదైతే రైతులకు సంబంధించి కూడా మాకు న్యాయం చేయాలంటూ మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు సంబంధించినటువంటి భూమిని అలైన్మెంట్కి ఇవ్వమంటూ కూడా వాళ్ళంతా కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఏదైతే రైతులు కూడా ఎక్కడికక్కడ వాహనాలను అడ్డుకుంటూ వాళ్ళ ఏదైతే మరి ధర్నాను కూడా కంటిన్యూ చేస్తున్నారు. పోలీసులు కూడా వాళ్ళను అంటే ఎత్తుకెళ్ళినా కూడా వాళ్ళు ఏమాత్రం తగ్గకుండా మరీ రోడ్డు మీదకి వచ్చి కూడా మళ్ళీ ఒకసారి కూడా సీఎం డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేస్తున్నటువంటి తరుణం ఇక్కడ నెలకొంది. చాలామంది రైతులు ఏదైతే ధర్నాలో పాల్గొన్నారు, రైతులకు సంబంధించి కూడా వాళ్ళ డిమాండ్స్ కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అధికారం కోసం మమ్మల్ని వాడుకున్నారు తప్ప అధికారంలోకి వచ్చాక మా భూములకు సంబంధించి కూడా వాళ్ళు భరోసా ఇవ్వట్లేదు. మంత్రి కోమటిరెడ్డి కూడా ఇప్పటి వరకు కూడా మామూలు సంప్రదించడం కూడా పట్టించుకోవట్లేదు అంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున కూడా ఆగ్రహాలకు గురవుతాం?
తాతల నాటి నుంచి వస్తున్న ఆస్తులు మాకు ఉన్నది 6 ఎకరాలు, మేము 7 అన్నదమ్ములు, మనిషికి 30 గుంటలు ఉంటుంది. మొత్తం ఏం లేకుండా గంట భూమి లేకుండా పోతుంది. ఒక ఎకరం 5 కోట్లు అమ్ముతుంది ఇవాళ. అలాంటి భూమిని నువ్వు ఎదుర్కోపోతే మాకేముంది చెప్పు.